కర్నూలు నగరంలో జరుగుతున్నటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమాలను పరిశీలించారు మంత్రి భరత్. కర్నూలు నగరంలో గణేష్ నిమజ్జన ఏర్పాట్లలో భాగంగా వినాయక ఘట్ వద్ద జరుగుతున్న నిమజ్జన ఏర్పాట్లను రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి TG భరత్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న joint collector doctor B Navya, జిల్లా SP Bindu Madhav, incharge municipal commissioner Ramalingeshwar, irrigation SE Reddy, Shekar Reddy, DTC, R&B అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వినాయక నిమజ్జన కార్యక్రమాలను శాంతియుతంగా జరుపుకోవాలని సూచించారు.
జరిగింది. 25/7 కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంటుంది. అలాగే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, నోడల్ ఆఫీసర్స్ అక్కడ అవైలబుల్గా ఉంటారు. మన ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి రెస్క్యూ టీమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో రేపటి నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి.
విశేషంగా ఇక్కడ జరిగే గణేష్ నిమజ్జనం నిమిత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రిపీటెడ్ గా వేరే డిపార్ట్మెంట్స్ తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని సమన్వయంతో అంత ప్లానింగ్ చేయడం జరిగింది. అట్లనే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి 1700 మందితో పకడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. రూట్, నిమజ్జన్ ఘాట్, అట్లనే డైవర్షన్స్, పెరిఫెరీ అంతా కూడా మ్యాన్ చేస్తాం. ఎక్కడ ఏ విధమైన ఇష్యూస్ జరగకుండా విగ్రహాలన్నిటికీ కూడా ఎన్ని విగ్రహాలు అయితే ఉన్నాయో అవి ఒక్కొక్క ఆఫీసర్కి డివైడ్ చేయడం జరిగింది. అవి మూవ్ అయిన దగ్గర నుంచి ఇమ్మర్షన్ అయ్యేదాకా కూడా ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అన్ని చూసుకుంటారు. అట్లనే కంట్రోల్ రూమ్లో 24/7 ఇక్కడ పోలీస్ పర్సనల్ ఉండి ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా కేర్ తీసుకోవడం జరిగింది.
ఈవెంట్ ఇక్కడ జరుగుతుంది. నిమజ్జనం అనేది biggest event after
అన్నా.
combined Andhra Pradesh split అయిన తర్వాత కర్నూలులో నిమజ్జనం కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది.
అన్నా, రాజు కిందకి లాగేస్తున్నాడు.
మీ అందరికీ తెలుసు.
ఆ.
దాదాపు 2000 పైన విగ్రహాలు ఇక్కడ చాలా చోట్ల పెట్టడం జరిగి ఉంటుంది.
నేను వస్తున్నా కనపడకుండా దూరేసుకుంటున్నా.
సో కర్నూలులో కూడా ఇయర్లో బిగ్గెస్ట్ ఈవెంట్ అన్నమాట. అండ్ అందరు అథారిటీస్, గవర్నమెంట్ అథారిటీస్ అందరూ కూడా సేఫ్టీ కానీ పోలీసింగ్ అనుకోండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. నేను కూడా దుబాయ్ పోవాల్సి ఉండింది, బట్ మినిస్టర్గా అయిన తర్వాత ఇది బిగ్గెస్ట్ ఈవెంట్ కర్నూలులో, ఒకసారి ఇక్కడ ఉండాలా, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే అందరూ కూడా మనం ఫ్యూచర్లో మట్టి వినాయకుల్ని ప్రోత్సాహం చేయాలా. ఎస్పెషలీ కమిటీ మెంబర్స్, కమిటీ వాళ్ళకి, గణేష్ నిమజ్జనం కమిటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రోత్సాహం చేసి మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి. కర్నూలులో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మట్టి విగ్రహాలు ఉన్నాయి అంటే at least next couple of years, ఈ 5 ఇయర్స్ టర్మ్లో ఖచ్చితంగా 100% ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అది కొద్దిగా ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. మామూలుగా మిగతా అన్నీ వర్కౌట్ చేస్తుంటాం, బట్ మట్టి విగ్రహాల పైన మన కమిటీ మెంబర్స్, కమిటీ వాళ్ళు కొద్దిగా లైట్గా తీసుకుంటారు. వాళ్ళని నేను స్పెసిఫిక్గా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా చేసి మనము అందరికీ ఒక ఎగ్జాంపుల్ లెక్క తీసుకోవాలా, సో that అన్ని చోట్ల అది ఇంప్లిమెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, రికార్డ్స్లో కూడా ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. So everything is done properly, perfectly. ఈసారి ఎక్కువ కూడా సీసీటీవీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి ఉండకుండా ఉండేదానికి, ఏం ప్రాబ్లం లేకుండా ఉండేదానికి మెయిన్గా సీసీటీవీస్ కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. థెఫ్ట్స్ అవి కాకుండా ఉండేదానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్నీ పర్ఫెక్ట్గా అయింది. హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలనేది రిక్వెస్ట్. ఏది కూడా ఓవర్గా పోకుండా ప్రజలు డీసెంట్గా, నీట్గా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.